పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఫార్మర్ ఐడి విధానంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మే ఐదు నుంచి రిజిస్ట్రేషన్లు ప్రారంభించనుంది. ఈ ప్రాజెక్టు కింద ప్రతి రైతుకు పదకొండు నెంబర్ల యూనిక్ ఐడి కేటాయించి వారికి ఉన్న భూమి రకం, సాగు, వ్యక్తిగత వివరాలను డిజిటల్ రూపంలో ప్రభుత్వం నమోదు చేయనుంది. ఇప్పటికీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లకు శిక్షణ ఇచ్చిన ప్రభుత్వం మే ఐదు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించనుంది. కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ ఐడి ప్రాజెక్టు కింద ప్రతి రైతుకు పదకొండు నెంబర్ల యూనిక్ ఐడి కేటాయిస్తారు. వారికి ఉన్న భూమి రకం, సాగు, వ్యక్తిగత వివరాలను డిజిటల్ రూపంలో ప్రభుత్వం నమోదు చేస్తుంది. ఇది ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది. ఈ పదకొండు అంకెల ఐడిలో రైతు పేరు, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, పట్టాదారు పాస్బుక్ వివరాలు, భూమి రకం అంటే ఎర్రనేల, నల్లనేల, తరి, మెట్ట, ఇక సర్వే నెంబర్లు, సాగు చేసిన పంటలు తదితర సమాచారం నమోదు చేస్తారు. ఈ ఐడి కార్డు ద్వారా ఒక్క క్లిక్తో రైతుల వివరాలు తెలుసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అమలవుతున్న ఈ పథకం ద్వారా వ్యవసాయ రంగంలో డిజిటల్ విప్లవం రానుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం అమలు చేస్తున్న Kisan Samman Nidhi, soil health card, Fasal Bima Yojana వంటి పథకాలకు ఇది తప్పనిసరి కానుంది. ఈ ఐడి లేకుండా రైతులకు ఇకపై ఈ పథకాల ప్రయోజనాలు లభించవు. అయితే రాష్ట్ర ప్రభుత్వము అమలు చేస్తున్న రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలకు ఈ ఫార్మర్ ఐడి అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ క్లారిటీ ఇచ్చింది. మే ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏఈఓలు రైతుల నుంచి వివరాలు సేకరించే ప్రక్రియ ప్రారంభిస్తారు. రైతులు ఆధార్ కార్డ్, పట్టాదారు పాస్బుక్, మొబైల్ నెంబర్తో స్థానిక ఏఈఓను సంప్రదించాలి. అలాగే భూమి వివరాలు, సాగు చేసిన పంటల సమాచారాన్ని అందించాలి. ఈ వివరాలను వ్యవసాయ శాఖ రూపొందించిన ప్రత్యేక యాప్లో నమోదు చేస్తారు. యాప్లో వివరాలు ఎంటర్ చేసిన తర్వాత రైతు మొబైల్కు ఓటీపీ వస్తుంది. ఇక ఈ ఓటీపీని యాప్లో నమోదు చేయగానే పదకొండు అంకెల ఫార్మర్ ఐడి జనరేట్ అవుతుంది. ఇక ఫార్మర్ ఐడి ద్వారా కేంద్ర పథకాల ప్రయోజనాలు వేగంగా, పారదర్శకంగా అందుతాయి. ప్రకృతి విపత్తుల సమయంలో ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే రైతు సాగు వివరాలు తెలుస్తాయి. పదే పదే డాక్యుమెంట్లు సమర్పించవలసిన అవసరం, పేపర్ వర్క్ లేకుండా ఒకే ఐడితో అన్ని సేవలు అందుబాటులోకి వస్తాయంటున్నారు. వ్యవసాయ విధానాల రూపకల్పనలో ఈ డిజిటల్ డేటా సర్కారుకు సహాయపడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.